Hello friends, Shri Garuda Ayodhya Ram మందిరంకి నేను వచ్చాను. అయోధ్యలో ఉండే రామ్ మందిరంను చూడాలంటే అయోధ్య వరకు వెళ్ళాల్సిన పని లేదు. ఇప్పుడు మన వైజాగ్లో అయితే ఈ సెట్ వేసేశారు. మే ఇరవై రెండు నుంచి నలభై ఐదు రోజుల వరకు పెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. దీని టికెట్ కాస్ట్ ఫిఫ్టీ రూపీస్. మూడు సంవత్సరాలు దాటిన వాళ్ళకి టికెట్ తీసుకుంటున్నారు. ఫార్టీ ఫైవ్ డేస్ అయినా జనాలు రద్దీ ఎక్కువ అవడంతో డేట్ అనేది పొడిగించారు. డేట్ పొడిగించిన సంగతి చాలామందికి తెలియట్లేదు, తీసేశారు అనుకుంటున్నారు, కానీ సెట్ తీయలేదు. జూలై ఇరవై రెండవ తేదీ వరకు ఉంటుంది. అందరూ బాలరాముణ్ణి అయితే దర్శించుకోండి. వెళ్ళలేని వాళ్ళు తప్పకుండా వెళ్ళండి, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. Morning beach view, evening light సెట్టింగ్స్తో కలకల్లాడుతుంది.